Hello friends, welcome back to our channel. ఒడిశాలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. ప్రభుత్వం వేసిన పింఛన్ డబ్బులను తీసుకునేందుకు మంచాన పడ్డ తల్లిని రోడ్డుపై బ్యాంకుకి ఈడ్చుకెళ్లింది ఓ మహిళ. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నౌపారా జిల్లాకు బార్గావున్కు చెందిన పుంజీమతి దేవి బ్యాంకు ఖాతాలో ఆ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందలు జమ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కూలి పని చేసుకునే ఆ కుటుంబం నిత్యావసరాలు కొనుక్కునేందుకు డబ్బుల అవసరం ఏర్పడింది. దీంతో బ్యాంకులో జమ చేసిన నగదును తీసుకోవాలని భావించింది ఆమె కూతురు. సదరు మహిళ ఉత్కల్ గ్రామీణ బ్యాంకుకు వెళ్లి తన తల్లి ఖాతాలోని నగదు కావాలని బ్యాంక్ అధికారులను కోరింది. అయితే ఖాతాదారు ఉంటేనే డబ్బులు ఇస్తామని బ్యాంకు మేనేజర్ అజిత్ ప్రధాన్ తేల్చి చెప్పాడు. దీంతో ఆమె గత్యంతరం లేని పరిస్థితిలో మంచానబడ్డ వందేళ్ల వయసున్న తల్లిని బ్యాంకు వరకు మంచంతో సహా లాక్కుంటూ వెళ్ళింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ మధుస్మిత సాహు స్పందించారు. మహిళ తొందరపాటు వల్లే ఇలా జరిగిందన్నారు. బ్యాంకు మొత్తాన్ని ఒకరే నిర్వహిస్తుండటంతో అదే రోజు ఆమె ఇంటికి వెళ్లి డబ్బులు ఇవ్వడం వీలు కాలేదన్నారు. మరుసటి రోజు మహిళ ఇంటికి వస్తానని చెప్పాడు. కానీ ఆమె వినిపించుకోకుండా తల్లిని మంచంలో వేసి తీసుకువచ్చి డబ్బులు తీసుకుందని కలెక్టర్ తెలిపింది. మరోవైపు బ్యాంకులో నగదు డిపాజిట్ చేయడానికి వెళ్లిన ఓ మహిళ బ్యాగ్ నుంచి ఎనభై వేల రూపాయలు నగదు చోరీకి గురైన ఘటన అనంతపురం జిల్లాలో జరిగింది. గుంతకల్లు పట్టణంలోని భాగ్యనగర్కు చెందిన సావిత్రి తన కుమార్తెతో కలిసి స్థానిక కెనరా బ్యాంకుకు వెళ్లారు. నగదును డిపాజిట్ చేయడానికి ఫామ్లు నోట్ల వివరాలను రాసి క్యాషియర్ వద్దకు వెళ్లారు. అందులో డబ్బు తక్కువగా ఉన్నాయని మరో ఫారం రాసుకురావాలని క్యాషియర్ చెప్పగా డబ్బును సంచిలో పెట్టుకుని దానికోసం వెళ్లారు. ఆ సమయంలో ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ను బ్లేడ్తో కోసి అందులో ఉన్న ఎనభై వేలు చోరీ చేశారు. కొద్దిసేపటి తర్వాత సావిత్రి బ్యాగ్లో ఉన్న డబ్బులు తీసుకునేందుకు చేయి పెట్టగా కనిపించలేదు. డబ్బులు చోరీ అయినట్లు భావించి విషయాన్ని బ్యాంక్ అధికారులకు తెలిపింది. బ్యాంక్ సిబ్బంది వన్ టౌన్ పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు అక్కడికి చేరుకుని బ్యాంకులో ఉన్న వారిని బయటకు పంపకుండా మెయిన్ గేట్ వరకు తాళం వేసి అందరినీ క్షుణ్ణంగా పరిశీలించారు. బ్యాంకులో ఉన్న సీసీ ఫుటేజ్ పరిశీలించారు. ఎనిమిదేళ్ల బాలిక బాధితురాల నుంచి నగదు కాజేస్తున్న వీడియో చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ రామసుబ్బయ్య తెలిపారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.